చిన్నారులు, Neti Balala Panchatantram ఛానల్కు తిరిగి స్వాగతం. క్రిందటి భాగంలో తుఫాను తర్వాత తన సూర్యకాంతి పువ్వు మళ్లీ తల ఎత్తుకోవడం చూసి మీరా ఎంతగానో సంతోషించింది. దానికి ఆసరా ఇవ్వడానికి ఒక చిన్న కర్రను కట్టింది. పట్టుదల ఉంటే మళ్లీ ప్రయత్నించడం మాత్రమే కాదు, బలంగా ఉండడానికి మార్గాలను వెతకడం కూడా అని ఆమె నేర్చుకుంది. మరుసటి రోజు ఉదయం మీరా తన చిన్న అడుగుల శబ్దంతో పరిగెత్తుతూ తోటలోకి దూసుకువెళ్ళింది. మిత్తు ఆమె వెనక ఎగురుతూ
పద పద సూర్యకాంతి ప్రదర్శన
అని పిలిచింది. మీరా తన సూర్యకాంతి పువ్వు దగ్గరకు చేరినప్పుడు ఆమె కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఆ మొక్క ఇప్పుడు ముందు కంటే మరింత నిటారుగా నిలబడింది. దాని ఆకులు మరింత వెడల్పుగా చాచుకుని దాని బంగారు ముఖం ఆకాశం వైపు మరింత ఎత్తుగా చూస్తోంది. ఇంకా సున్నితంగా ఉన్నప్పటికీ అది మరింత ధైర్యంగా కనిపించింది. మీరా చప్పట్లు కొట్టింది.
అమ్మా అమ్మా, త్వరగా రా. ఈరోజు నా సూర్యకాంతి మొక్క ఎంత బలంగా ఉందో చూడు.
అమ్మ ఉదయం పనులు పూర్తి చేసి తన చీరతో చేతులు తుడుచుకుంటూ అక్కడికి వచ్చింది. ఆమె వంగి సూర్యకాంతి పువ్వును జాగ్రత్తగా పరిశీలించింది. అవును మీరా, పట్టుదల ఎలా పనిచేస్తుందో చూస్తున్నావా? నిన్న బలహీనంగా ఉన్నా ఇది వదిలిపెట్టలేదు. అందుకే ఈరోజు మరింత బలంగా ఉంది. మీరా ఆలోచిస్తూ తల వంచింది.
అమ్మా, అంటే సూర్యకాంతికి తుఫానులాగా లేదా పిచ్చుకకు ఏనుగులాగా నేను ఒక పెద్ద సమస్యని ఎదుర్కొన్నా కూడా ఓటమిని అంగీకరించకుండా ఉంటే ధైర్యంగా నిలబడగలనా?
అమ్మ నవ్వి మీరా భుజంపై సున్నితంగా తన చెయ్యి ఉంచింది. ఖచ్చితంగా నా బంగారం. పిచ్చుక తన స్నేహితుల నుండి సహాయం పొందినట్లే నీకు కూడా ప్రేమ, దృఢత మరియు నీ చుట్టూ ఉన్న మమకారం నుంచి బలం వస్తుంది. గుర్తుంచుకో, బలం ఒక్క రోజులో రాదు, అది రోజు రోజుకి పెరుగుతుంది. మిత్తు గర్వంగా తన ఛాతీని పొంగించి
బలం బలం మీరా బలం
అంటూ అది సూర్యకాంతి పువ్వులా నిటారుగా నిలబడడానికి ప్రయత్నించింది. దాంతో మీరా నవ్వు ఆపుకోలేక గడ్డిపై పడిపోయింది. మీరా మిత్తును గట్టిగా కౌగిలించుకుంది.
అవును మిత్తు, నేను నా సూర్యకాంతిలా ఉంటాను. ఎంత కష్టంగా ఉన్నా నేను ఎప్పటికీ వదులుకోను.
అమ్మ గర్వంగా తల ఊపింది. అదే నా చిట్టి తల్లి, గుర్తుంచుకో, నువ్వు ముందుకు సాగాలని నిర్ణయించుకున్న ప్రతిసారి నీ సూర్యకాంతి బయట బలంగా ఉన్నట్లు నువ్వు లోపల మరింత బలంగా మారతావు. ఆ తోట ఆనందంతో సజీవంగా అనిపించింది. ప్రకృతి స్వయంగా మీరా ధైర్యానికి చప్పట్లు కొడుతున్నట్లు గాలి ఆకులను కదిలించింది.
ప్రయత్నించు ప్రయత్నించు వదులుకోకు, అడుగు అడుగునా నువ్వు తప్పక ఎదుగుతావు.
నిలబడు, ఆకాశాన్ని చూడు, ధైర్యంగా బలంగా నాలాగే.
తన సూర్యకాంతి పువ్వు పూర్తిగా వికసించినప్పుడు మీరా చూడబోయే చివరి ఆశ్చర్యం ఏమిటి? చివరి భాగంలో చూద్దాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.